పేతురు, పౌలు ఏ ప్రత్యక్ష కలిగి ఉన్నారో, ఏ గురితో వాళ్ళు ఎదురు చూస్తూ పరలోకంలో పరి ప్రవేశించాలి, ఆ పరుగు తుదముట్టించాలి. మాకు ఒక నీతి కిరీటం ఉంది, మాకు ప్రభు ఎదురు చూస్తున్నాడు, దాని కొరకు నేను అక్కడికి వెళ్ళాలి, దానికి సిద్ధపడాలి. అటువంటి అసలు సిసలైనటువంటి యొక్క ప్రత్యక్షత. ఈ లోకం శాశ్వతమైనది ఏమాత్రం కాదు. నన్ను ప్రభు నాకు అక్కడ పిలిచాను, నన్ను నేను అక్కడికి వెళ్ళాలన్నటువంటి ఒక ఆతృత, ఆశతో ప్రతి విశ్వాసి ఈ ప్రత్యక్ష అవసరం. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి అవసరం అవసరం ఈ యొక్క ప్రత్యక్ష అవసరం. ఎవరు నిజమైన ప్రత్యక్ష కలిగి ఉన్నారో వారికి ఎన్ని ఏ లక్షణాలు ఉంటాయో కూడా మనం దీనికి ముందు నేర్చుకున్నామండి. కాబట్టి అటు ప్రత్యక్షత కలిగిన మనం మనోనేత్రం వెలిగించబడి నిజమైన ప్రత్యక్ష కలిగి ఉంటే ప్రియులారా, మనకి ఏది రాంగో ఏది రైటో తెలుస్తుంది. శరీర సంబంధమైన మనసు మనకు ఉండదు. ఆత్మ సంబంధంగా మనం ముందుకు సాగుతాం, అలాగే విశ్వాసంతో కొనసాగుతాం. ప్రియులారా, లోకం వైపు కోరుకోం, లోక మహిమలు కోరుకోం. ప్రియమైన సుఖకరమైన జీవితాన్ని కోరుకోం. ఎందుకంటే వాడి మనోనేత్రం వెలిగించబడింది, ఒక దర్శనం కలిగింది.